నమస్కారం అండి. ఓం నమో వెంకటేశాయ. తిరుమల తిరుపతి దేవస్థానంలో మొదటి రోజు బ్రహ్మోత్సవం గురించి తెలుసుకున్నాము. రెండో రోజు, మూడో రోజు, నాలుగో రోజు బ్రహ్మోత్సవాల గురించి తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు బాలాజీ గారు. నమస్కారం అండి బాలాజీ గారు.
నమస్కారం అండి. నమో వెంకటేశాయ. ఇప్పుడు ధ్వజారోహణం తర్వాత స్వామివారు శ్రీదేవి భూదేవి సమేతంగా పెద్దశేష వాహనం మీద ఊరేగుతారు.
ఓకే.
పెద్దశేష వాహనం మీద ఊరేగుతారంటే ఆయన శేషతల్పసాయి. ఆయన ఆయన కొలువుండే కొండ శేషాద్రి, కొలువై ఉండే కొండ శేషాద్రి.
శేషాద్రి.
ఆ వాహనం వచ్చేసి ఆదిశేషుడికి ప్రతీక. ఆదిశేషుడు ఆదిశేషుడు అంటే ఏడు శిరస్సులు కలిగి ఉంటుంది. ఏడు శిరస్సులు కలిగిన నాగబొమ్మ మీద, అంటే జనాలకు తెలియజేయడం కోసం నేను చెప్తున్నా, ఏడు శిరస్సులు కలిగిన ఆదిశేషుడి పైన ఆయన ఊరేగుతారు.
ఓకే ఓకే చెప్పండి.
దాని తర్వాత చిన్నశేష వాహనం, ఐదు తలలు కలిగిన వాసుకి.
వాసుకి.
దాని తర్వాత ఆ రోజు ఉదయమే ఆ రెండు వాహనాల మీద ఊరేగుతారు. దాని తర్వాత సాయంకాలం వచ్చేసి హంసవాహనం మీద ఊరేగుతారు.
ఓకే.
హంసవాహనం మీద స్వామివారు విద్యాలక్ష్మి రూపంలో అందరికీ దర్శన భాగ్యం కలిగిస్తారు.
ఓకే.
విద్యాలక్ష్మి అంటే అందరికీ ఆ రోజు విద్యాబుద్ధులన్నీ పొందే విధంగా చిన్నపిల్లలు కానీ అందరూ కానీ అందరికీ విద్య అంటే విద్య అంటే ఏంది, సర్వమైన తెలివితేటలు. విద్యాలక్ష్మి ఏవైనా విధమైనా సరే ఆలోచనలు, మంచి ఆలోచనలు వచ్చే విధంగా అవగాహన కల్పించే విధంగా ఆ రోజు వచ్చేసి స్వామివారికి నడుమాల వీధుల్లో నాలుగు వీధుల్లో ఊరేగేసి అందరికి దర్శన భాగ్యం కల్పించేసి వాళ్ళకి ప్రత్యేకమైన ఆశీర్వచనాలు.
ఆలోచనలు, అవగాహన.
దాని తర్వాత ఎంతోమంది అశేష జనవాహిని యొక్క కన్నుల పండుగగా ఆ రోజు జరిగి ప్రతి సాయంకాలం పూట ఎప్పుడైనా సరే మనం చూస్తే బ్రహ్మోత్సవాలు చాలా రోజుల్లో పున్నమి పున్నమి వేళల్లోనే చాలా వరకు జరుగుతుంది. ఇప్పుడు మూడో రోజైన సింహవాహనం, మూడో రోజు సింహవాహనం అన్నమాట. సింహవాహనం మూడో రోజు స్వామివారు ఉదయాన్నే వాహన సేవ జరుగుతుంది. ఈ సమయంలో స్వామివారు వజ్ర ఖచ్చిత కిరీటం ధరించి దాని తర్వాత సర్వాలంకార భూషితుడై సింహవాహనం మీద ఊరేగుతాడు.
ఓకే.
సింహం అంటే మృగత్వానికి రారాజులాగా ఉంటాడనమాట.
ఓకే.
సో అలాంటి మృగత్వాన్ని మనుషుల్లో అలాంటి మృగత్వాన్ని అణిచివేసే విధంగా స్వామివారు ఆ మృగం మీదనే దర్శన భాగ్యం కల్పిస్తాడనమాట. అంటే మనుషులు ఎలాంటి మృగాన్నైనా సరే దేవుడి దగ్గర మృగత్వాన్ని అణిచివేయబడతారని దానికి ప్రతీకగా స్వామివారు ఆ రోజు వచ్చేసి సింహవాహనం మీద ఊరేగుతారు.
ఓకే.
దాని తర్వాత ఆ రోజు సాయంకాలం స్వామివారు ఉదయాన్నే వచ్చేసేసి సింహవాహనం మీద ఊరేగుతారు. ఆ రోజు సాయంకాలం వచ్చేసి స్వామివారు ఉభయ దేవులతో కలిసి ముత్యపు పందిరి పందిరి కింద ఆయన ఊరేగుతారనమాట, సర్వాలంకారణ భూషితరి. దాని తర్వాత నాలుగో రోజు వచ్చేసి కల్పవృక్ష వాహనం మీద. కల్పవృక్ష వాహనం అంటే ఏం తెలుసు కదా, అందరికీ సకల సౌభాగ్యాలు, అందరికీ అన్ని కోరికలు తీర్చి దాని తర్వాత విశిష్టమైన కలిగి ఉంటుంది ఆయన.
కల్పవృక్షం. అలాంటి దేవతా వృక్షమైన ఇది స్వామివారు అలాంటి కల్పవృక్షాన్ని తన వాహనంగా చేసుకున్నాడు. అలాంటి మనమెంత ప్రతి ఒక్క చెట్టు పుట్ట, ప్రతి ఒక్క జంతువు, ప్రతి ఒక్కరిని ఆయన ఎక్కడో ఒక దగ్గర మేలు చేసిన విధంగా స్వామివారు వాళ్ళందరికీ అవకాశం కల్పించారు.
ఓకే
తన వాహనంగానో తన దగ్గర ఏదో భక్తురాలుగా చేసిన వాళ్ళని కూడా అవకాశం కల్పించాడు.
లోకవిహితా కృపానానృ.
దాని తర్వాత వచ్చేసి ఆ రోజు సాయంకాలం వచ్చేసి కల్పవృక్ష వాహనం అయిన తర్వాత ఉదయాన్నే అయిపోతుంది. దాని తర్వాత సర్వభూపాల వాహనం కింద ఊరేగుతారనమాట.
ఓకే
సో అలాంటిది స్వామివారు ప్రతి ఒక్కరు కూడా ఆయనకు సేవ చేసుకున్న ప్రతి ఒక్క భక్తులకు కావచ్చు, ప్రతి ఒక్క ఇది కావచ్చు, ఏదో ఒక రూపంలో తను తన చెంత చేరుకునే విధంగా స్వామివారి అనుగ్రహం వచ్చి ఎప్పుడైనా ఉంటుంది.
మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ఓం నమో వెంకటేశాయ.